సభాధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు నజీర్ అహ్మద్ గారికి, ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి బీసీ సంక్షేమ శాఖ మంత్రిని శ్రీమతి సవితి గారికి, వేదిక మీద ఉన్నటువంటి గౌరవనీయురాలు మాజీ state women commission chairman Nannapaneni Rajkumar గారికి, జనసేన నాయకులు వెంకటేశ్వర గారికి, బీజేపీ నాయకులు ఉమాశంకర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి పెద్దలు, గౌరీనిరాళ్ళు, సోదరిమణులు, ఈనాటి ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి వివిధ పార్టీ నాయకత్వం, మరి ముఖ్యంగా ఈ సూపర్ సిక్స్ని సూపర్ హిట్ చేయడానికి వచ్చేసినటువంటి మహిళా తల్లులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉంటే నాకు చిన్నప్పుడు ఒక అంశం గుర్తుకొస్తూ ఉంది. మా ఇంటికి చుట్టాలు వస్తే ఆ చుట్టాలను పలకరించడానికి కూడా ఇంట్లో వాళ్ళు బయటకు వచ్చేవాళ్ళు కాదు. కానీ గడప దాటిన మహిళని గడప దాటించిన వ్యక్తి ఈ సుదీర్ఘ రాజకీయ చరిత్రలో మనం చూస్తే అది ఒక నారా చంద్రబాబు నాయుడు గారికే దక్కింది అని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటా ఉన్నా. అక్షరం రాని మహిళకి అక్షరాభ్యాసం చేయించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అక్షరం వస్తేనే నీకు పొదుపు సంఘంలో సభ్యులుగా ఉంచుతానని చెప్పి నిబంధన పెట్టి అక్షరాస్యతను పెంచడమే కాకుండా స్త్రీని అబల కాదు సబలని నిరూపించే ఏకైక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మీ కంటి నీటి నుంచి కంటి చొక్క ఈ గడ్డ మీద పడకూడదని చెప్పి, మీ ఆరోగ్యం దెబ్బతినకూడదని చెప్పి, మీరు కూడా ఈ సమాజంలో ఎవరైతే ఉన్నతంగా బతుకుతా ఉన్నారో వారందరితో వారందరి స్థాయికి మిమ్మల్ని తీసుకురావాలని చెప్పి పొదుపు నేర్చినటువంటి మహనీయుడు చంద్రబాబు నాయుడు గారు. మేమందరం కూడా తొంభై నాలుగులో శాసనసభ్యులైనప్పుడు ఈ డ్వాక్రా సంఘాల గురించి చెప్తే మామూలుగా మా ఊళ్ళో ముతక సామెత ఒకటి ఉంది, రెండు కొప్పులు ఎవడో పది మందిని ఎక్కడ కుదురుస్తాడు ఈ చంద్రబాబు నాయుడు గారు, మనకి తిప్పలు తప్పితే అని చెప్పి అనుకునేవాడు. అట్లాంటిది పది కొప్పులను కలిపినటువంటి మహానాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. కలపడమే కాకుండా మీలో ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా మిమ్మల్ని సమాజంలో మీకంటూ మాటలు చెప్పడం కాకుండా మీకు ఉన్నతమైనటువంటి స్థానాన్ని కల్పించినటువంటి మహానాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అని ఎందుకు చెప్తున్నా అంటే చెప్పాలని ఉంది నాకు. ఎందుకు చెప్తున్నా అంటే ఈ మాట, సుదీర్ఘకాలం భారతదేశాన్ని నూట ముప్పై కోట్లు కలిగినటువంటి భారతదేశాన్ని ఒక మహిళ ప్రధానిగా ఉంటే, మహిళ గురించి ఆలోచించినటువంటి మహిళా ప్రధాని ఉంటే, మొట్టమొదటిగా ఈ భారతదేశంలో ఒక మహిళ గురించి, మహిళ యొక్క శక్తి గురించి, స్త్రీ అబల కాదు సబలని నిరూపించే కార్యక్రమానికి నాంది పలికినటువంటి ఏకైక నాయకుడు ఈ భారతదేశ రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు గారు అని చెప్పుకోక తప్పదని చెప్పి మనం చేస్తాం. ఆ రకమైనటువంటి నాయకత్వం వహిస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో అన్నమాటను నిలబెట్టడానికి ఈ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నాయకత్వం, ఈ ముగ్గురు త్రివేణి సంగమంలాగా గంగా యమున సరస్వతికి ఎంత పవిత్రత ఉంటుందో ఈ ముగ్గురు కలయికతో కూడినటువంటి ఆ పవిత్రతతో ఈ సమాజంలో అట్టడుగునున్న పేద ప్రజానికాన్ని పైకి తీసుకురావాలి అంటే సమాజంలో సగభాగమైనటువంటి మహిళా తల్లుల యొక్క శక్తి, యుక్తి ఈ సమాజానికి ఉపయోగించబడినప్పుడే ఖచ్చితంగా ఈ సమాజం పైకి వస్తుందని చెప్పి నమ్మినటువంటి సిద్ధాంతంతో ఈ యొక్క కూటమి నాయకత్వం, కూటమి ప్రభుత్వం ఈ సంవత్సరంన్నర కాలం నుంచి కూడా నడుస్తూ ఉంది. ఈ పదిహేను నెలల కాలం నుంచి మీరు చూడండి, ఎన్నికల ముందుల ఏదైతే సూపర్ సిక్స్ గురించి చెప్పారో, మహిళలకి ఇవాళ ఎవరైతే చదువుకున్నారో, ఎవరైతే చదువుకుంటా ఉన్నారో, గత ప్రభుత్వం చెప్పింది పుట్టిన బిడ్డ కల్లా, పుట్టబోయే బిడ్డ కల్లా ఎవరైనా ఎదురొస్తే కడుపుతో ఉంటే ఆ కడుపు మీద చేయేసి తల మీద ముద్దు పెట్టి నీ బిడ్డకు నేను మేనమామ పోతా ఉన్నానని చెప్పినటువంటి ఆ మేనమామ పుట్టిన తర్వాత ఆ బిడ్డకి నేను ఫేక్ మేనమామనని తేల్చినటువంటి ఘనత కూడా వారికే దక్కిందని కూడా మీకు ఈ సందర్భంలో గుర్తు చేస్తా ఉన్నా. ఒక్క బిడ్డకే నేను ఇవ్వగలనని చెప్పి ఆ రకంగా గతంలో చెప్పిన మాటని తప్పినటువంటి నాయకత్వం వాళ్ళదైతే వనరులు లేకపోయినా ఇందాక మా వెంకటేశ్వర గారు చెప్పారు, ఈరోజు మిమ్మల్ని అందరినీ పైకి తీసుకురావడానికి ఏ మాట అయితే చెప్పామో ఆ మాటని మీకు ఆ విశ్వాసం, మీరు ఏ విశ్వాసంతో అయితే మమ్మల్ని నూట అరవై నాలుగు సీట్లతో గెలిపించి గడ్డ మీద కూర్చోబెట్టారో ఆ యొక్క నమ్మకాన్ని, విశ్వాసాన్ని వమ్ము చేయకూడదని చెప్పి ఈ రోజున మీకు అన్ని కార్యక్రమాలను అమలు చేస్తూ మహిళలకి పెద్దపీట వేస్తున్నటువంటి నాయకత్వం మీ అందరికీ తెలుసు. గతంలో ఒక దళిత మహిళని స్పీకర్గా చేసినటువంటి ఘనత. అంటే ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే ఎన్నిసార్లు ఎంత అయినా చెప్పచ్చు. ఏ రకంగా మహిళలకి మహిళా సాధికారతను తీసుకురావడానికి, మహిళల్ని అన్ని రంగాల్లో ముందుంచడానికి, మహిళలకు ఏ రకమైనటువంటి స్థానాన్ని కల్పిస్తూ ఉన్నారనేది చూసినట్లయితే ఈ రోజున విద్యలో కానీ, వ్యాపారంలో కానీ, వాణిజ్య రంగంలో కానీ, ఏ రంగంలో చూసినా కూడా మహిళలకి ప్రాధాన్యత ఇచ్చే విధంగా స్థానిక సంస్థల్లో ముప్పై నుంచి యాభై శాతం చేసిన ఘనత కూడా ఈనాటి మన ప్రభుత్వం అని చెప్పి మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తూ, పెద్దలు అనేక మంది మాట్లాడారు. మాట్లాడిన మాట్లాడటం కాకుండా ఈ రోజున ఈ సమాజం అభివృద్ధి చెందాలంటే మీరు అభివృద్ధి చెందితేనే సగభాగమైనటువంటి మహిళా తల్లుల యొక్క దీవెనలు, ఆశీస్సులు, మీ యొక్క శుభాకాంక్షలు ఈ ప్రభుత్వానికి మెండుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజున నాకు ఈ అవకాశం కల్పించిన ఈ వేదికకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.